ఆరంభక. నీ దగ్గర ప్రజ్ఞ ఉంది, శాస్త్రజ్ఞానం ఉంది, ఆకారం ఉంది, సమర్థత ఉంది అంటే వెంటనే you begin the work, ప్రారంభం చేయాలి. నువ్వు ఉద్యోగం చేస్తావా, వ్యవసాయం చేస్తావా, వ్యాపారం చేస్తావా, ఏదైనా సరే ప్రారంభం చేయాలి. అదే ఆగమై సదృశారంభక. ఆకార సదృశ ఆకార సదృశ ప్రజ్ఞక ప్రజ్ఞయా సదృశాగమక ఆగమై సదృశ ఆరంభక ఆరంభ సదృశోదయక. అలా ప్రారంభిస్తే ఖచ్చితంగా ఆరంభానికి తగినట్టుగానే ఫలితం కూడా ఉంటుంది అన్నాడు కాళిదాసు. నువ్వు ఎలా ప్రారంభించావో ఆ రకంగానే నీకు ఫలితం ఉంటుందయా, అనుమానం ఏం లేదు ఇక్కడ. ఈ ప్రజ్ఞ సంపాదించడంలో, శాస్త్రజ్ఞానం సంపాదించడంలో, దాన్ని ప్రారంభించడంలో ఇవాళ యువతరానికి ఒక ప్రధానమైన ఆటంకం ఉంది. దాన్ని చెబుతాను నేను ఒక్క నిమిషంలో. ఎవరి కాళ్ల మీద వాళ్ళు ఆధారపడితే మాత్రమే ఎదగగలరు మనుషులు ఎవరైనా సరే. మన భారతీయ సంస్కృతి ప్రధానంగా చెబుతున్నదని.